Please do subscribe to Prajabheri News Channel.
మీరు ఉండాలి, పెద్దలు, అనుభవజ్ఞులు, మీరు వారి గురించి ఎక్కువ పరిచయం ఉన్నది కాబట్టి వారి గురించి వారి రచనల పైన మీరు ఇన్స్పైర్ అయ్యారు కాబట్టి మీరు ఆ ఆహ్వాన కమిటీలో ఉండాలని ఈ నెల ఇప్పుడు జూలైలో ఇరవై రెండో తారీఖున జరిగేదానికి
మీరు ఉంటుందా? నేను వస్తా. నాకు ఎక్కువ ఇంట్లోకి వెళ్ళి అవతలకి వెళ్తా, నేను వస్తా. ఫిర్బి మీరు ఉండు, మీరు అందరు చేస్తే ఏదైనా మంచి పని చేస్తుంది, ఎవరు చేస్తే వస్తా,
నువ్వు రావాలి. ఆ రోజు ముఖ్య ముఖ్య అతిథిగా మహేష్ కుమార్ గౌడ్ వస్తుండు.
వస్తా, నేను వస్తా.
కవిత్వం చదవండి సార్.
ఓరి నైజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రక్కసుడు మా కెన్నడేని, వీరులను పిలిచి అగ్నిలో దింపినావు, నా తెలంగాణ కోటి రత్నాలు వీణ. అడుగడుగున ప్రాణాలను గడగడమని తిన్నావు, గుడగుడమని నెత్తుదాగి జడియకు కూర్చుండినావు, దగాకోర్ బడాచోర్ రజాకారు పోషకుడు, దిగిపోమ్మని జగత్తంతా నగారాలు కొడుతుంది, దిగిపోబోయి తెగిపోబోయి ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తానని నైజాం ముంగట పడింది సభల వరంగల్. వెంటనే వెంటనే ఇమీడియట్ అరెస్ట్ చేపించి నిజామాబాద్ జైలు తీసుకొచ్చింది.